యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అక్రమాలు బయటపడడంతో విశాఖపట్నంలోని మిగతా ఐవీఎఫ్ సెంటర్లకు టెన్షన్ పట్టుకుంది. బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని ఎక్కడ బయట పెడతారోనన్న గుబులు మొదలైంది. ఐవీఎఫ్ సరగసి పేరుతో పిల్లలు లేని దంపతులను బురుడి కొట్టిస్తున్నాయి కొన్ని ఫెర్టిలిటీ సెంటర్లు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, ఈ ఐవీఎఫ్ సెంటర్లు, ఈ సరోగసి కేంద్రాలు ముఖ్యంగా అక్కడ అందించేటువంటి సర్వీస్ ఏంటి అంటే, కొంతమంది దంపతులు వీళ్ళంతా కూడా పిల్లలు కలగకపోవడంతో కొంచెం డిప్రెషన్లో ఏం చేయాలో తెలియక ఇటువంటి వాటికి చేస్తుంటారు. అంటే ఎలాంటి వాటికి చేరుకుంటే మంచిదంటారు? ఎలాంటి వాటి వద్ద అసలైన ఈ వైద్యం అంతా కూడా ఉంటుంది?
ఇప్పుడు యాక్చువల్గా ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు కలగకపోవటం అనేది భార్యాభర్తలు ఇద్దరి నుంచి కాంట్రిబ్యూటరీ ఫ్యాక్టర్స్ ఉంటాయి. మేల్ ఫ్యాక్టర్ 30% ఉంటుంది, ఫీమేల్ 30% ఉంటుంది. ఎవరైనా సరే కపుల్స్ కన్సీవ్ అవ్వలేకపోతున్నారు అంటే ఇద్దరు కూడాను ప్రాపర్ లైసెన్స్డ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్స్ ఉంటాయండి. అంటే మన ఇండియాలో స్ట్రిక్ట్ ఇన్ఫర్టిలిటీ లాస్ ఉన్నాయి, సరోగసీ లాస్ కానీ చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయి. ఏదైనా తేడా జరిగితే డెఫినెట్గా పనిషబుల్ థింగ్సే అఫైర్స్ అవుతాయి అన్నమాట, క్రిమినల్ లా కింద వస్తాయి అవన్నీ. సో అంత స్ట్రిక్ట్గా మన లా ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా సరే స్టాండర్డ్ ట్రీట్మెంట్, స్టాండర్డ్ ప్రోటోకాల్స్ ఉన్న ఐవీఎఫ్ సెంటర్స్కి వెళ్ళటమే మంచిది. ఓకే, ఖర్చు అవుతుందని కానీ, లేకపోతే మనం తట్టుకోలేమని కానీ, లేకపోతే ఆ సెటప్స్ని చూసుకొని మనం భయపడి వెనకడిగేసి చిన్న చిన్న లైసెన్సులు లేని, లేకపోతే సరైన ప్రోటోకాల్స్ ఫాలో అవ్వని ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఎవరైతే మేలు ఫిమేల్ ఇద్దరినీ కూడాను ఈక్వల్గా ఇవాల్యుయేట్ చేసి ట్రీట్మెంట్ ప్రపోజల్స్ ఇచ్చి దాని ప్రకారం అన్ని ట్రాన్స్పరెంట్గా ఉన్న చోటకే మనం వెళ్ళాలన్నమాట. ఏది కూడాను సగం చెప్పి సగం చెప్పకుండా ప్రాపర్ కౌన్సిలింగ్, ఆ రిపోర్ట్స్లో ట్రాన్స్పరెన్సీ, కాస్ట్ అండ్ ప్రైసింగ్ అన్నిట్లో ట్రాన్స్పరెన్సీ కూడా మెయింటైన్ చేస్తారు ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్. సో అలాంటి ఎక్స్పర్ట్స్ దగ్గరికి వెళ్తే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
మేడం, ఈ ఐవీఎఫ్ సరోగసికి ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఏంటి? ఏ ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఈ రెండు కూడా ఉపయోగపడతాయి, ఇది చేయించుకోవాల్సి వస్తుంది?
ఐవీఎఫ్ అనేది ఇన్విట్రో ఫర్టిలైజేషన్. ఎవరైతే కపుల్స్ వాళ్ళంతటికి వాళ్ళు న్యాచురల్ పద్ధతిలో కన్సీవ్ అవ్వలేకపోతారో వాళ్ళకి ఐవీఎఫ్ అనేది ప్రపోజ్ చేస్తారు. దీంట్లో ఏంటి అంటే వైఫ్ హస్బెండ్ నుంచి వీర్యకణము ఎగ్ బయటకు తీసి దాన్ని ఫర్టిలైజ్ చేసి, ఫర్టిలైజ్ చేయటంలో ఇక్సీ అనే పద్ధతి కూడా ఉంటుంది, ఇంకా స్పెషలైజ్డ్ ఇది. దాని ద్వారా ఎంబ్రియోని అంటే పిండాన్ని ప్రొడ్యూస్ చేసి దాన్ని మళ్ళీ అదే లేడీ గర్భసంచిలో పెట్టడం జరుగుతుంది. అది IVF, in vitro fertilization technique. Surrogacy అనేసరికి మదర్ ఎవరైతే ఉందో ఫిమేల్ మదర్, తను ఆ గర్భం దాల్చడానికి ఫిట్ అవ్వని పరిస్థితులు, అంటే కొంతమందికి క్యాన్సర్ వల్ల యూట్రస్ పోగొట్టుకోవటము, లేకపోతే టర్నర్స్, అలాగే కొన్ని జెనెటిక్ ఎనామలీస్ ఉంటాయన్నమాట. వాళ్ళ యూట్రస్ అనేది ఓవరీస్ అనేవి డెవలప్ అవ్వవు. సో అలాగా కొన్ని ఎనామలీస్ ఉన్న వాళ్ళలో, లేకపోతే గర్భాశయం వాళ్ళకి ఇంకా బేబీకి కనటానికి పనికిరాదు అనుకున్న వాళ్ళు ఒక ఫిమేల్ని తీసుకొని ప్రెగ్నెన్సీ ఆవిడలో వాళ్ళు ఇంప్లాంట్ చేయించుకొని కనే పద్ధతి ఒకటి ఉంది. That is surrogacy.
ఒక ఉన్నత స్టాండర్డ్స్ పాటించేటువంటి సెంటర్లని అప్రోచ్ అయితే వారికి ఎటువంటి ప్రాబ్లం ఉండదని చెప్పిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా శ్రీధర్తో చిరంజీవి, NTV, విశాఖ నుంచి.